చూసావా?
హలో అంకుల్, చెప్పండి అంకుల్.
ఏం చెప్పుడు చూసినావా స్టేట్మెంట్?
అది వాట్సాప్లో అట్లా ఇచ్చిర్రు కానీ అంకుల్, ఆ వీడియో మీరు పూర్తిగా చూడండి ఒకసారి.
నేను చూసాను, సముదాన్ని తిరుగుతున్న వందల మంది వెహికల్ చేసుకొని వాడు 100 సార్లు, ఇప్పటికి ఈ వీడియో కాదు, 100 సార్లు తిట్టిండు నన్ను.
అంకుల్.
నెల రోజులు ఓపిక పట్టి ఇప్పుడు 100 కార్లలో తిరుగుతున్న వాళ్ళు చంపుతానికి. నిన్ను కూడా చంపుతారు, నీ హాస్పిటల్ కూడా కూలగొడతారు. నాకు లక్షల మంది బతికించిన నేను.
అంకుల్.
వానికి ఎంత ధైర్యం అయినా మన పార్టీలకు వచ్చి వాడిని వదిలిపెట్టారా? నేను చెప్తాను, నీకు వార్నింగ్ ఇస్తున్నా. నేను ఆపమని వాడు క్షమించమని చెప్పి నా పేరు తీసుకొని మొన్న స్టేట్మెంట్ ఇచ్చింది, ఓపిక పట్టింది. అందరూ ఏమంటారు అంటే, సార్ మొత్తం కాదు ఇక నువ్వేం ఏమనొద్దు అంటున్నావు, మేము వెళ్ళాం బయటికి, ఏడు దొరికితే చంపేస్తాం అంటున్నారు వాళ్ళు. నాతో కాదు, వాడు క్షమాపణ చెప్పకపోతే మాత్రం చంపేస్తారు.
అంకుల్.
అసలు 100 వీడియోలు డైరెక్ట్ పేరు పెట్టి 100 సార్లు తిట్టిండు వాడు. ఇప్పుడు ఒక బ్యాచ్ వెళ్ళింది, నిన్ను కూడా చంపుతారు చెప్తున్నా. నీ హాస్పిటల్ నడవదు. నాకు 1,25,000 లక్షల మంది బతికించిన నేను, వాళ్ళందరినీ కంట్రోల్ చేస్తున్నా నేను.
అంకుల్.
ఫోన్ చేసి చెప్పడానికి, అరే నీకు పార్టీ ఉన్నారా, ఇంటి పార్టీ ఏందిరా, నువ్వు కౌన్సిలర్ గెలవ, ఆయన ఎంత పెద్ద లీడరు, వాడు జైల్లో పడితే నేను ఒక్కరిని పోయినా ఓడి పోలే. అప్పుడు దానికి దగ్గర పడ్డది, వారం కంటే ఎక్కువ ఉన్నాడు వాడు. చూసావా?
హలో అంకుల్, చెప్పండి అంకుల్.
ఏం చెప్పుడు చూసావా స్టేట్మెంట్?
అది వాట్సాప్లో అట్లా ఇచ్చిర్రు కానీ అంకుల్, ఆ వీడియో మీరు పూర్తిగా చూడండి ఒకసారి.
నేను చూసాను, సముదాన్ని తిరుగుతున్న వందల మంది వెహికల్ చేసుకొని వాడు 100 సార్లు, ఇప్పటికి ఈ వీడియో కాదు, 100 సార్లు తిట్టిండు నన్ను.
అంకుల్.
నెల రోజులు ఓపిక పట్టి ఇప్పుడు 100 కార్లలో తిరుగుతున్న వాళ్ళు చంపుతానికి. నిన్ను కూడా చంపుతారు, నీ హాస్పిటల్ కూడా కూలగొడతారు. నాకు లక్షల మంది బతికించిన నేను.
అంకుల్.
వానికి ఎంత ధైర్యం అయినా మన పార్టీలకు వచ్చి వాడిని వదిలిపెట్టారా? నేను చెప్తాను, నీకు వార్నింగ్ ఇస్తున్నా. నేను ఆపమని వాడు క్షమించమని చెప్పి నా పేరు తీసుకొని మొన్న స్టేట్మెంట్ ఇచ్చింది, ఓపిక పట్టింది. అందరూ ఏమంటారు అంటే, సార్ మొత్తం కాదు ఇక నువ్వేం ఏమనొద్దు అంటున్నావు, మేము వెళ్ళాం బయటికి, ఏడు దొరికితే చంపేస్తాం అంటున్నారు వాళ్ళు. నాతో కాదు, వాడు క్షమాపణ చెప్పకపోతే మాత్రం చంపేస్తారు.
అంకుల్.
అసలు 100 వీడియోలు డైరెక్ట్ పేరు పెట్టి 100 సార్లు తిట్టిండు వాడు. ఇప్పుడు ఒక బ్యాచ్ వెళ్ళింది, నిన్ను కూడా చంపుతారు చెప్తున్నా. నీ హాస్పిటల్ నడవదు. నాకు 1,25,000 లక్షల మంది బతికించిన నేను, వాళ్ళందరినీ కంట్రోల్ చేస్తున్నా నేను.
అంకుల్.
ఫోన్ చేసి చెప్పడానికి, అరే నీకు పార్టీ ఉన్నారా, ఇంటి పార్టీ ఏందిరా, నువ్వు కౌన్సిలర్ గెలవ, ఆయన ఎంత పెద్ద లీడరు, వాడు జైల్లో పడితే నేను